మన ఫోన్కి వచ్చే ఎస్ఎంఎస్లను ఎప్పుడైనా గమనించారా? S M S వచ్చిన అడ్రస్ చివర S, T, P వంటి అక్షరాలు కనిపిస్తూ ఉంటాయి. అవి ఎందుకో తెలుసా? cyber మోసాలను అరికట్టేందుకు ఎస్ఎంఎస్లను పంపించే కంపెనీస్ trai కి సంబంధించిన D L T, distributed ledger technology సిస్టంలో రిజిస్టర్ చేసుకోవాలి. అప్పుడే ఆ కంపెనీస్కి ఆథరైజ్డ్ S M S పంపించే వీలుంటుంది. ఎస్ అంటే సర్వీసెస్కి సంబంధించింది. బ్యాంక్ అలర్ట్స్, ఓటీపీ, ఇన్ఫర్మేషన్ ఇవన్నీ ఎస్ అనే పేరుతో వస్తాయి. పి అంటే ప్రమోషన్స్కి సంబంధించింది. అడ్వర్టైజ్మెంట్స్, మార్కెటింగ్, ఆఫర్స్ ఇవన్నీ పి అనే పేరుతో వస్తాయి. జీ అంటే గవర్నమెంట్కి సంబంధించింది. Aadhaar O T Ps, central government messages, state government messages ఇవన్నీ జీ అనే పేరుతో వస్తాయి. టీ అంటే ట్రాన్సాక్షన్ సంబంధించింది. బిల్ పేమెంట్స్, ట్రాన్సాక్షన్ కోడ్స్ ఇవన్నీ టీ అనే పేరుతో వస్తాయి.
Please like my video and follow my channel for more such content.